తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు హీరోయిన్ హన్సిక. ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల హీరోయిన్ హన్సికతో ఫోటోలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపారు. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు హీరోయిన్ హన్సిక. ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారి పట్టువస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల హీరోయిన్ హన్సికతో ఫోటోలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపారు.